ఏమండోయ్, మీరు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, ప్రాన్స్ బిర్యానీ తిని ఉంటారండి. కానీ ఎప్పుడైనా panasakayabiryani తిన్నారండి? నేను panasakayabiryani చేశానండి. చికెన్ బిర్యానీకి మటన్ బిర్యానీకి గట్టి పోటీ ఇచ్చేటటువంటి అద్భుతమైన రుచిగల బిర్యానీ ఈ పనస బిర్యానీ అండి. ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో వేసవికాలంలో ఏ ఫంక్షన్ వచ్చినా panasakayabiryani, పనసపొట్టు కూర తప్పకుండా ఉండాల్సిందేనండి. ముఖ్యంగా కేరళ, తమిళనాడు రాష్ట్రాల వాళ్ళు పనసపండుని వాళ్ళ రాష్ట్ర ఫలంగా ప్రకటించుకున్నారండి. కేరళ అంటేనే డయాబెటీస్కి కేర్ ఆఫ్ అడ్రస్ అనమాట. కానీ ఈ మధ్య కేరళలో ఉన్నటువంటి డయాబెటీస్ వ్యాధిగ్రస్తులందరూ కూడా వరి, గోధుమ ఆహారాలు మానివేసి ప్రతిరోజు పనసపొట్టు, పనసతొనలు, పిక్కలతో చేసిన ఆహారాన్ని తినడం వల్ల వాళ్ళలో డయాబెటీస్ అనేది పూర్తిగా తగ్గిపోయిందంటండి. ఈ సంవత్సరం రోమ్లో జరిగినటువంటి ఒక అధ్యయనంలో కేరళలో డయాబెటీస్ మందుల అమ్మకాలు గణనీయంగా తగ్గిపోయినట్లు తేలిందనమాట. ఎన్నో ఔషధ విలువలు కలిగిన అద్భుతమైన రుచిగల ఈ బిర్యానీ తయారీ విధానం చూసేయండి.
మహారాజులొచ్చారు, మహారాజులొచ్చారు, మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట, మనసున్న వారంట, మాకెంతో నచ్చారు.
ఏమండో, ఈ panasakayabiryani అదేనండి jackfruitbiryaanee తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారీ విధానం ఏంటో చూసేయండి. దీనికోసం చాలా లేతగా ఉన్న పనసకాయ తీసుకోవాలండి. నేను తీసుకున్న పనసకాయ కొంచెం ముదిరిందండి. ఇప్పుడిప్పుడే గింజ తయారవుతుందనమాట. దీనికంటే కొంచెం లేత పనసకాయ తీసుకుంటే ఈ బిర్యానీ ఇంకా చాలా బాగుంటుంది. అయితే ఈ panasakayabiryani కోసం ఏ విధంగా కట్ చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది నేను ఒక సెపరేట్ వీడియో అప్లోడ్ చేస్తానండి. ఈ విధంగా మనం పైన తొక్క అవన్నీ తీసేసి చక్కగా ముక్కలు మనకు కావాల్సిన సైజులో ముక్కలు కోసుకుని ఉప్పు కలిపినటువంటి నీళ్ళలో వేసేసుకోవాలండి. లేదంటే మజ్జిగ నీళ్ళల్లో అయినా సరే నానబెట్టేసుకోవాలన్నమాట. ఆ విధంగా వేసుకోకపోతే ఏమవుతుందంటే ముక్కలన్నీ కూడా చాలా నల్లగా అయిపోతాయి అన్నమాట. అందుకని నేను కొంచెం ఉప్పు, పసుపు వేసి ఈ నీళ్ళల్లో వేసేసానండి. కొంచెం ఆయిల్ కూడా వేసాను. అయితే ఈ విధంగా 2 సార్లు శుభ్రంగా కడిగి ఈ ముక్కల్ని పక్కకు పెట్టుకోవాలండి. ఈలోగా మనం వీటిని మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. అంటే కావాల్సిన పదార్థాలు ఏం తీసుకోవాలి, ఈ ముక్కల్లో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడరు, కొంచెం జీలకర్ర పౌడరు, ఇంకా గరం మసాలా అంటే లవంగాలు, యాలకులు, చెక్క వీటి పొడి, ఇంకా ఒక 2 చెంచాల పెరుగు, ఒక అరచెక్క నిమ్మరసం వేసి ఇవన్నీ బాగా కలిపేసుకోవాలండి. ఒక చుక్క, ఒక స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని బాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసి ఒక కాసేపు, గంట సేపు పక్కన పెట్టేసుకోవాలండి. నేనైతే హాఫ్ ఏ డే స్కూల్స్ కాబట్టి రాత్రిపూటే మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి పొద్దున్న వండాను అనమాట. ఈ విధంగా ఒక గంట సేపు పక్కకు పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ ముక్కలకి ఉప్పు, కారం, మసాలా ఇవన్నీ కూడా చక్కగా పడతాయి అన్నమాట. ఈ విధంగా మనం చికెన్ మ్యారినేట్ చేసుకుంటాం కదండి, అదే విధంగా మనం అన్నీ కలిపి పక్కకు పెట్టుకోవాలన్నమాట.
ఇకపోతే బాండీలో నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుని మనం ఆనియన్స్ని ఎర్రగా ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోవాలన్నమాట. ఇంకా కొంచెం ఆ నెయ్యి మిగిలింది కదండి, దాంట్లోనే ఈ ముక్కలు వేసేసుకోవాలన్నమాట. ఈ పనసకాయ ముక్కలు వేసేసుకుని చక్కగా చిన్న మంట మీద మగ్గనివ్వాలండి. అలా మగ్గడం వల్ల ఏమవుతుందంటే ఈ ముక్కలో ఏమన్నా పచ్చిదనం ఉంటే కనుక అదంతా కూడా పోతుందన్నమాట. పోయి సన్న మంట మీద చక్కగా ఇదంతా కూడా ఫ్రై అవుతాయి అన్నమాట. ఈ పీసెస్ చూసారు కదండి, చూడడానికి ఎలా ఉన్నాయి, అచ్చంగా చికెన్ లానే ఉన్నాయి కదండి. కానీ ఈ బిర్యానీ చాలా రుచిగా ఉంటుందండి. మరి ముఖ్యంగా ఈ సీజన్లో తప్పకుండా పనసకు సంబంధించిన ప్రతీది మనం తినాలన్నమాట. పనస పండు కావచ్చు, గింజలు కావచ్చు, ఇంకా ఇలాంటి బిర్యానీ కావచ్చు, పనస పొట్టు కూర కావచ్చు, ఇవన్నీ తినాలండి. నిజానికి కొన్ని రకాల వంటలే మనకు తెలుసండి. పనసతోటి 200 రకాల వంటలు చేయొచ్చంటండి. పనస పొట్టు కూర, పనస దోశలు, పనస పచ్చడి, ఇలా రకరకాలవన్నీ కూడా గోదావరి జిల్లాల్లో ఎక్కువగా తయారు చేస్తూ ఉంటారండి. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచిదన్నమాట. వాళ్ళు అన్నం తినడానికి భయపడతారండి, షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయని. కాబట్టి ఈ panasakayabiryani తింటే వాళ్ళు కడుపు నిండా అన్నం తినచ్చు. ఈ పనసకాయ వల్ల షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై చేసేసి పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. ఇకపోతే నేను రైస్ కుక్కర్లో చేస్తున్నానండి బిర్యానీ. బిర్యానీ చాలా రకాలుగా చేస్తారు తెలుసు కదా. మరి దమ్ బిర్యానీ చేస్తారు, ఇంకా ఫ్రైడ్ పీసెస్ బిర్యానీ చేస్తారు. అయితే నేనైతే చాలా ఈజీ మెథడ్లో రైస్ కుక్కర్లో చేస్తున్నానండి. ముందుగా రైస్ కుక్కర్లో నెయ్యి వేసాను నేను. 2 చెంచాలు నెయ్యి వేసుకుని దాంట్లోనే శుభ్రంగా కడిగి సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం సాజీరా, ఇంకా హోల్ గరం మసాలా, ఇంకా బిర్యానీ మసాలా. బిర్యానీ మసాలా అంటే తెలుసు కదండి, లవంగాలు, యాలకులు, చెక్క, ఇంకా మరాఠీ మొగ్గ, ఇంకా అనాస పువ్వు, జాజికాయ, జాపత్రి అన్నీ కలిపి పౌడరు వేసుకోవాలండి. దీంట్లో నేను 300 గ్రాములు బియ్యం తీసుకున్నానండి. అంటే పావు కిలో కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను అనమాట. ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్లు పోసుకోవాలండి. ఆ 2 గ్లాసుల్లో ఒక గ్లాసు పెరుగు, చిలికిన పెరుగేసాను. మిగిలిన బియ్యం మందం, మిగిలిన కొలత మందం నీళ్లు పోసాను అనమాట. అంటే ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్లు పోసుకోవాలండి. ఒక పెద్ద గ్లాసుడు బియ్యం వేసి మళ్ళీ ఇంకో చిన్న గ్లాసుడు నీళ్లు వేసాను అనమాట. అంటే ఒక గ్లాసు పెరుగు, ఒక గ్లాసు నీళ్లు వేసి ఆ చిన్న గ్లాసు మందం 2 గ్లాసులు నీళ్లు పోసానండి. అలా వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. అయితే ఆ నీళ్ళల్లోనే, కొలుచుకున్నటువంటి నీళ్ళల్లోనే నేను ఉప్పు కలిపానండి. అందుకని ఉప్పు రైస్లోకి సరిపోతుంది అనమాట. ఈ విధంగా బియ్యం వేసేసి దాంట్లో పెరిగేసి నీళ్లు కూడా వేసేసి ఆ తర్వాత దగ్గరికి ఫ్రై అయినటువంటి ఈ పనసకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలండి.
వేసేసుకుని ఒక్కసారి మనం కలిపేసుకోవాలన్నమాట. కలిపితే ఏమవుతుందంటే అందులో ఉన్న మసాలాలన్నీ కూడా మొత్తం అన్నీ కలుస్తాయండి. ఈ విధంగా కలిపేసి చక్కగా మనం రైస్ కుక్కర్ స్విచ్ చేసేసామంటే చక్కగా ఉడికిపోతుందండి. ఇంకా ఈ బిర్యానీ వల్ల అసలు వేడి చేయడం అనేది కూడా ఉండదన్నమాట. ఎందుకంటే మనం పెరుగు వేసాం కదండి, అందుకని మసాలా దినుసుల వల్ల ఎలాంటి వేడి అనేది మన పొట్టకి చేయదన్నమాట. ముఖ్యంగా ఈ సీజన్లో పనసపండు దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. పనస తొనలు దొరికితే తినండి. ఇంకా పనస గింజల కాఫీ కూడా చాలా బాగుంటుందండి. పనస గింజల కాఫీ ఎలా తయారు చేయాలో ఆ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, తప్పనిసరిగా చూడండి. చూసారు కదా, ఈ విధానం మొత్తానికి ఉడికిపోయిందండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా వచ్చిందో చూడండి. దూరం నుంచి చూస్తుంటే మీకు అసలు చికెన్ బిర్యానీకి, మటన్ బిర్యానీకి, ఈ పనసకాయ బిర్యానీకి అసలు తేడాయే తెలియదండి, అంత చక్కగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇది ఒక వరం అండి. వాళ్ళు కడుపు నిండా అన్నం తినాలంటే చాలా భయపడతారు, ఎందుకంటే షుగర్ పెరిగిపోతుంది అనమాట. అందుకని ఈ సీజన్లో దొరికేటటువంటి ఈ పనసకాయల్ని తప్పనిసరిగా ఆహారంలో భాగంగా చేసుకోవాలన్నమాట. చేసుకుంటే కనుక తప్పకుండా షుగర్ లెవెల్స్ నార్మల్లోకి ఉంటాయి. నార్మల్లోకి రావడం మాత్రమే కదండి, పూర్తిగా డయాబెటీస్ నుంచి బయటపడచ్చంట. కేరళ వాళ్ళ మీద శాస్త్రవేత్తలు చేసిన పరిశోధనలో తేలిన విషయం అండి. అందుకే కేరళ వాళ్ళు ఈ పనస పండుని చాలా ఇష్టపడతారు. కేరళలోనూ ఇంకా ఆంధ్రాలోనూ గోదావరి జిల్లాల్లో ఈ పనసని విరివిగా ఆహారాల్లో భాగంగా ఉపయోగిస్తారండి. ఇంకా ఈ పచ్చి పనసకాయని లోపల భాగం అంతా కూడా మనం కట్ చేసేసి వైట్ కలర్లో ఉండేదంతా కూడా బాగా ఎండబెట్టుకుని మనం దాన్ని పౌడర్గా చేసుకుని ఔషధంగా వాడుకున్నా సరే షుగర్ కంట్రోల్లోకి వచ్చేస్తుందంటే, అసలు డయాబెటీస్ అన్నది రివర్స్ అయిపోతుందంటండి. కాబట్టి చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది. ముఖ్యంగా వెజిటేరియన్స్ అయితే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తినచ్చు అనమాట ఈ బిర్యానీని. చూసారు కదండి పనసగింజల బిర్యానీ ఎంత బాగుందో. మరి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇలాంటి పనసకాయ తెచ్చుకుని చేసుకోండి. లేదంటే సూపర్ బజార్లో ఎక్కడ పడితే అక్కడ ఈ పనసగింజలు, కొట్టిన పనసగింజలు అమ్ముతున్నారండి. అలాగైనా సరే తెచ్చి ఈ బిర్యానీ తయారు చేసి చూసారు కదండి. ఈ బిర్యానీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో పనసగింజల కాఫీ ఎలా తయారు చేయాలో ఉందండి, ఆ వీడియో చూడండి. అలాగే ధనియాల కాఫీ ఎలా తయారు చేయాలో కూడా ఉంది, తప్పనిసరిగా చూడండి, సబ్స్క్రైబ్.